జై శ్రీరామ్ అండి. సర్పవరంలో ఒక అపార్ట్మెంట్లో ఎవరో గుర్తు తెలియని వాళ్ళు పెట్రోల్ పోసి కిటికీలోంచి నిప్పు పెట్టారట. రాత్రి 12కి వీళ్ళు ఊపిరాడకుండా, ఊపిరి తీసుకోవడం ఇబ్బంది, ఇంటిలంతా పొగ ఏంటని కళ్ళు తెరిచి చూసేసరికి ఇల్లంతా మంటలు పొగలు. ఇద్దరు మొగుడు పెళ్ళాం, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు ఉన్నారనమాట. మొత్తం ఇల్లంతా కాలిపోయి బూడిదైపోతుంటే పక్క పోర్షన్లో రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన అతను ఉన్నారట. వాళ్ళు కిటికీ పగలగొట్టి కిటికీ గ్రిల్స్ ఓపెన్ చేసి ఆ ఐదుగురు కుటుంబ సభ్యుల్ని కాపాడటానికి పాపం చాలా ప్రయత్నాలు చేసి కాపాడారు, వాళ్ళకి ప్రమాదం జరగకుండా. ఇవన్నీ ఆర్థిక లావాదేవీలు అని చెప్తున్నారు. తెలుసా అండి, సర్పవరంలో రాత్రి 12ంటికి ఇలా డీజిల్ పోసి అపార్ట్మెంట్లోకి వచ్చి ఒక మనిషిని హత్య చేయాలనే దాకా కూడా వెళ్ళిపోయారు. అప్పుడు ఏం తేలుతుంది? ఏ సిలిండరో పేలేదనుకోండి, ఇంట్లో ఎంత ప్రమాదం జరిగేది చెప్పండి. ఒక మనిషి అపార్ట్మెంట్లోకి వచ్చేదాకా వాచ్మెన్ ఏం చేస్తున్నాడు? ఒక మనిషి మన ఇంటి దగ్గరికి వచ్చి కిటికీలోంచి వాడు డీజిల్ పోసి మన అంటించగలిగే కెపాసిటీలో మనుషులు ఎదుగుతున్నారంటే కుటుంబంలో అందరినీ చంపేయాలని. ఆర్థిక లావాదేవీలు, అప్పు ఇవ్వకండి, తీసుకున్నా సరే వాళ్ళకి టైం ప్రకారం కట్టండి, వాళ్ళు ఏదో రకంగా ఇబ్బందులు గురి చేస్తూనే ఉంటారు. అందుకని తెలియపరిచేది ఏంటంటే ప్రమాదాలు ఎటు నుంచి వస్తున్నాయో, ఎలా వస్తున్నాయో, ఎలా ఇబ్బందికి గురవుతున్నామో తెలియకుండా మనుషులు తయారైపోతున్నారు. అది పరిస్థితి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం. ఇప్పుడు చూడండి, ఇద్దరు పసిపిల్లలు, ఒక మగపిల్లాడు, ఇద్దరు ఆడపిల్లలు, భార్య ఏం చేసింది అతను చేసిన పనికి? అయితే ఇతను ఏమన్నా అప్పు ఇచ్చినా అప్పు తీసుకున్నా ఆ అబ్బాయిది కదా తప్పు. కానీ భార్య పిల్లలు ఏం చేశారని చెప్పి కుటుంబాన్ని కూడా చంపాలని చూస్తున్నారు. ఆర్థిక లావాదేవీలు అంత ఘోరంగా ఉన్నాయి బయట. చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం అది పరిస్థితి. అర్థమైందా? పరిస్థితులు ఎలా ఉన్నాయంటే శత్రువు ఎలా దాడి చేస్తాడా, ఎలా ఉంటాడో కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి. ఓకేనా?